వందనాలు కానీ ఆయన మన భజన కార్యకర్త ఆ, ఆధ్యాత్మిక కార్యకర్త. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్. జై జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. శ్రీ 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 పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారికి, గోవిందమాంబకి, సాధు సిద్ధయ్యకి. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. మీరే చెప్పండి. ఇప్పుడు ఒక రెండు మాటలు శ్రీధర్ గారు మన రత్నాచార్య గారి గురించి చెప్తారు. ఎందుకంటే వాళ్ళు క్వైట్ ఫ్రెండ్స్ కాబట్టి బాగా తెలుసుంటుంది కాబట్టి ఆయన చెప్తే బాగుంటుంది.
అందరికీ జై శ్రీరామ్. పెద్ద ఆయన రత్నాచారి గురించి నిజంగా చెప్పాలంటే ఒక పుస్తకమే రాయొచ్చు. చూడటానికి అంత సాదాసీదాగా మనకు మనలో వ్యక్తిగా ఉంటాడు, కానీ భగవంతుని మార్గంలో మాకు రెండు వేల ఎనిమిది నుంచి ఒకానొక సందర్భంలో కువైట్లో జగన్నాథ స్వామి రథోత్సవం చేసుకోవాలనేటువంటి ఒక తలంపుతో ఆయన్ను అడిగాం, అయ్యా ఈ మాదిరిగా మాకు జగన్నాథ స్వామి రథం కావాలి అని అంటే కరెక్ట్గా వారం రోజుల్లో తయారు చేసి ఇచ్చేసాడు. అంటే అంత గొప్ప కమిట్మెంట్ భగవంతుడి పట్ల, భగవంతుడి సేవ కోసం ఏది అడిగినా సరే భక్తుడు అడిగితే భగవంతుడు ఇస్తాడో లేదో నాకు తెలియదు, కానీ సాటి భక్తుడైతే ఖచ్చితంగా ఇస్తాడు. సో దానికి చక్కటి ఉదాహరణ రత్నాచారి గారు. నాకు ఆయన్ని చూసినప్పుడల్లా నాకు ఆ జగన్నాథ స్వామి గుర్తొస్తాడు. సో ఆ భగవంతుణ్ణి నేను పాదాలు బట్టి ప్రార్థన చేస్తాను. ఆ జగన్నాథ బలదేవ సుభద్రమ్మ ఈ పాదాలు బట్టి ఆయనకు సంపూర్ణ ఆరోగ్యాన్ని.